నన్ను చంపాలని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అది ఇప్పుడు మాట్లాడడానికి ఓపిక లేదు, టైం కాదు. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత మాట్లాడదాం. డాక్టర్ పైడి రాంబాబు గారు గత ఎనిమిది తొమ్మిది రోజులుగా మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. స్కాన్లు తీశారు, అల్ట్రాసౌండ్ చేశారు. సో కనుక నా మైండ్ ప్రాసెస్ పూర్తిగా లేదు ఈరోజు. ఇదే మొదటిసారి మాట్లాడడం, అంటే నిన్న మాట్లాడడం మొదలుపెట్టా తొమ్మిదో రోజుని, ఈరోజు పదవ రోజు ప్రెస్ మీట్ మొట్టమొదటి ఇదే విశాఖపట్నంలో ఉండి అండర్ గ్రౌండ్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. చేశారు అన్నది అండర్ ఇన్వెస్టిగేషను. అయితే అనుమానం ఎవరు చేయించారో అనుమానం ఉంది, ఎవరు చేయించారో మాకు తెలుసు, ఎవరు వచ్చారో మాకు తెలుసు, ప్రిపేర్ చేశారో మాకు తెలుసు, ఎవరు ఆ ఫుడ్ని నాకు ఇచ్చారో వారు తెలుసు. అది
ఫుడ్ పాయిజన్ అయిందన్నానికి డాక్టర్ గారు రుజువు.
మెడికల్ బిల్స్, ట్రీట్మెంట్స్ అన్నీ ఉన్నాయి.
అన్నీ మీ దగ్గర అన్నీ తెలుసున్నప్పుడు మరి పోలీస్ కంప్లైంట్ అలాంటివి ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాను.
ఎక్కడ ఇప్పుడు
కమిషనర్ ఆఫ్ పోలీస్కి ఎవరు చేయబోతున్నారు అన్నది ఇరవై నాలుగు రాత్రినే ఇచ్చాను నేను కంప్లైంట్. విశాఖపట్నమే నా మిత్రులకే. వారేమో త్రీ టౌన్ ఛానల్ ఇక్కడ కాల్ చేశారు, ఇక్కడ రామారావు అట, ఆయనేమో మమతాకు కాల్ చేశారు. మీకు సెక్యూరిటీ ఏమైనా కావాలా అన్నారు, కావాలని మమతా అన్నది. మరి మరి సెక్యూరిటీ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చెల్లి పార్టీ పెట్టక ముందే సెక్యూరిటీ ఇస్తానన్నారు. మరి నాకెందుకు సెక్యూరిటీ ఇవ్వలేదు? మీ పేరు నేను చెప్పట్లేదు. ఏంటంటే ఆ పార్టీ చేశారు అని వారే వీళ్ళు చేయించి వాళ్ళు బెనిఫిట్ తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. నా ప్రాణం పోతే మాత్రం ఒకటి గుర్తించుకోండి, కేవలం దేవుడు పర్మిషన్ ఇస్తేనే పోయింది. నాకు ప్రాణహాని చాలాసార్లు చాలా దేశాలు చాలా నాయకులు విశ్వ ప్రయత్నం చేశారు. అమెరికన్ గవర్నమెంట్తోనే యుద్ధం రోజు చేసి all seven four American president seven four seven కంటే ఈరోజు నాకున్న సెవెన్ ఫోర్ సెవెన్ ఫాస్టెస్ట్, దాంట్లోనే కదా వచ్చాను ఇండియా అనేక సార్లు.
నేను ఎవరికి జడవను, భయపడను. కానీ నేను బ్రతికుంటుండగా మిమ్మల్ని బాగు చేద్దామని ప్రయత్నం చేస్తున్నాను. రెండు వేల ఏడు జూన్ ఎనిమిది నుండి మీరేమో మూర్ఖుల్ని ఎన్నుకుంటున్నారు, దోచుకునే వారి దొంగల్ని ఎన్నుకుంటున్నారు, గజ దొంగల్ని ఎన్నుకుంటున్నారు, భూ కబ్జాదారులను ఎన్నుకుంటున్నారు, రౌడీల్ని ఎన్నుకుంటున్నారు.